Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏం తెలుసా? గాలి మోటారు అంటే, గాలి మోటార్ అంటే ఏముంది, హెలికాప్టర్ అనమాట. మా ఊర్లోకి హెలికాప్టర్ వచ్చింది మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ హెలికాప్టర్ వీడియో తీసుకొని పూర్తిగా మీ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ కోసం అందరికీ చూపిద్దామని అయితే వీడియో తీయడం జరిగింది. నువ్వేందిలేరా చూపించేది బొంగు, మా ఊర్లో కూడా వచ్చినాయి హెలికాప్టర్లు అనుకుంటారా? అనుకున్నా ఏం పర్వాలేదు, మా ఊర్లో దిగింది కాబట్టి నాకు కొత్త కాబట్టి మీ అందరికీ కూడా దీన్ని షేర్ చేసుకుందామని వీడియో తీసుకోవడం అయితే జరిగింది. ఇదన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఉండేది తెలిసిందే, ఈ రాజకీయాల్లో ప్రతి ఒక్కరి ఊరికి ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాళ్ళు రావడము, దిగడము, వెళ్ళడం. కానీ మన కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక వీడియో చూపిద్దామని నేనైతే వీడియో తీసా. ఎర్రది వచ్చింది మా ఊరికి. మీ ఊరికి ఏమన్నా తెల్లది పాడు వచ్చింది, కానీ మా ఊరికి వచ్చింది ఎర్రది కదా, అందుకని మీకు స్పెషల్. ఇది వచ్చినప్పటి నుంచి పోలీసు వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఏమో. అటు తిరగలేక ఇటు తిరగలేక, ఎవరిని దగ్గరికి రానిక, ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని కూడా దగ్గరికి రానియడం లేదు జనాలను. ఎందుకంటే వాళ్ళు కూడా భయపడిపోయినారు. ఎందుకు వచ్చింది, వాళ్ళ వీళ్ళోళ్ళు ఎవరైనా వచ్చినా ఒకరికి కానోళ్ళు ఇంకొకరు వచ్చినారనుకో, దీనిలో కూడా కావాలంటే తగలబెట్టేస్తారని జనాలు భయపడిపోయినారు పాపం పోలీసు వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళు దానికోసం చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు దీనికి బందోబస్తుగా. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడు, ల్యాండ్ అయినాడు కదా, తర్వాత వెళ్ళాడు బస్సుకి వెళ్ళి ఇంకా కావాల్సిన కొన్ని కార్యక్రమాలు చూసుకొని, పాపం ఆయనకు ఉంటాయి కదా కార్యక్రమాలు కొన్ని, అవన్నీ చూసుకొని మళ్ళీ ఇప్పుడు అంగళ్ళలో జరిగే సభకి వెళ్తున్నాడు అనమాట. ఈ సభ ముగించుకొని మళ్ళా అదే బండిలో వచ్చేసి హెలికాప్టర్ ఎక్కేసి మళ్ళీ వెళ్ళిపోతాడు ఇంకో తాకి మీటింగ్కు. అంతే. కానీ మీకైతే పూర్తిగా చూపిస్తున్నా చూడండి. ఈ మీటింగ్ అంతా పూర్తయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనది స్టార్ట్, గాలి మోటారు స్టార్ట్ అయిపోయింది అనమాట. వాళ్ళు వస్తారనగా అప్పుడు ఇంటిమేషన్ ఇచ్చేందుకు వీళ్ళేమో ఇంజన్ స్టార్ట్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఇప్పుడు దాంట్లో ఇంక ఎవరైతే ఎక్కుతారో వాళ్ళంతా వచ్చిన తర్వాత గాలి మోటారు గాలిలోకి లేపేస్తారు అనమాట. గాలిలోకి లేపేది పక్కన పెడితే అది దిగేటప్పుడు లేచేటప్పుడు ఆడ ఉంటాం చూడు, ఆనందం కోసం, దాన్ని ఏమంటారు, ఆనందం కోసం వీడియో తీసే వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకు మట్టితో కమ్మేస్తుంది అనమాట. అది ఎలా ఉంటుంది ఏమనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, తర్వాత మీకే అర్థమవుతుంది. ఈ పక్క రాలేదే, ఈ పక్క రాకన్నా అటు పైకి వచ్చాడు అనమాట, అటు సైడ్ వచ్చాడు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కొంచెం క్లారిటీగా కనపడడం ఈ చాపర్లు ఎవరు ఎక్కుతున్నారు ఏమనేది.
జనాలంతా ఈడ ఉన్నారు నాయన, ఆడ కాదు, మీటింగ్లో కాదు ఉండేది జనాలు.